दिल का यही इरादा है बाबा तेरा साथ रहे, दिल का यही इरादा है, बस इतनी सी बात रहे, चाह नहीं कुछ ज्यादा है बाबा तेरा साथ रहे, दिल का यही इरादा है बाबा तेरा साथ रहे।
ఓం శాంతి. పరమ ఆదరణీయ ఆత్మిక సహోదరుడు అయిన నిర్వైర్ బాయిజీ గారికి SHIVA TV YouTube తరపు నుండి మరియు బ్రాహ్మణ కులభూషణ అందరి తరపు నుండి ఆత్మిక శ్రద్ధాంజలి సమర్పిస్తున్నాము. హృదయపూర్వకమైన ప్రేమ మరియు నిశ్చయ బుద్ధి గురించి నిర్వైర్ బాయిజీ గారు చేసిన క్లాస్ ఇప్పుడు మనం తెలుగులో విందాము. సోదరుడు నిర్వైర్ బాయిజీ వీరు నలభై నాలుగు ఏళ్ళు ఇండియన్ నేవీలో ఎలక్ట్రికల్ ఇంజనీరుగా చేశారు. వీరు బాబాకు చాలా ప్రియమైన బిడ్డ. దాదీలందరికీ కూడా రైట్ హ్యాండ్గా వర్క్ చేశారు. వీరు తమ జీవితాన్ని బాప్దాదా సేవలో నిమగ్నం చేశారు. మధుబన్లో గ్లోబల్ హాస్పిటల్, జ్ఞాన సరోవర్, శాంతి సరోవర్ ఇంకా ఎన్నో సేవలను నిరంతరంగా అందిస్తూ ప్రపంచ మొత్తంలో ఎన్నో బాధ్యతలను నిభాయించారు. సెక్రటరీ జనరల్గా వర్క్ చేస్తూ తమ దేహాన్ని త్యాగం చేసి అవ్యక్త బాప్దాదా దగ్గరకు వతనంలోకి చేరుకుని ఇప్పుడు అనంతమైన సేవ చేయడానికి నిమిత్తంగా ఉన్నారు. అటువంటి ఆదరణీయ ఆత్మిక సోదరులు అయిన నిర్వైర్ బాయిజీ గారు చెప్పిన క్లాస్ హృదయపూర్వకమైన ప్రేమ మరియు నిశ్చయ బుద్ధి.
మన బ్రాహ్మణ జీవితంలో ఏది ఎక్కువగా ఉండాలి అంటే ఆత్మీయత ఎక్కువగా ఉండాలి. కొన్నిసార్లు మన మాటల్లో పర్సనల్ విషయాలు కలిసిపోతూ ఉంటాయి. కానీ మన స్థితి ఎప్పుడూ ఆరామంగా ఉండాలి, విశ్రాంతిగా ఉండాలి. మనం ఎప్పుడూ కూడా శుభ ఆలోచనలు ఆలోచించగలగాలి. ఈ బ్రాహ్మణ జీవితంలో మనకు ఏది కష్టం కాకూడదు. ఇతరుల జీవితం కంటే కూడా మన లైఫ్ చాలా కంఫర్టబుల్గా, సంతోషంగా ఉండాలి. ఎందుకంటే మనం సంగమయుగంలో బ్రాహ్మణ జీవితాన్ని జీవిస్తున్నాం. ఈ జ్ఞాన మార్గంలో ఎన్నో క్వాలిటీస్ మనవిగా అవుతాయి. మన యొక్క నడవడికలు రిలాక్స్గా ఉండాలి. మన హావభావాలలో సంతోషం వ్యక్తమవ్వాలి. మనం పురుషార్థం చేసే క్రమంలో ఎన్నో క్వాలిటీస్ మనవిగా అవుతాయి. నా అనుభవంలో ఏదీ కష్టం కాలేదు. మనది సత్యమైన స్వభావంగా ఉండాలి. మన జీవితం చాలా కాలపు అనుభవాలు కలిగిన జీవితంగా ఉండాలి. మన నేచర్ ఏమిటి? ఏమిటి మన నేచర్? ఏది మన జీవితంగా ఉండాలి? బాబా ఏదైతే చెప్తారో అది మన సహజ స్వభావంగా అయిపోవాలి. బాబా చెప్పే ప్రతి మహావాక్యాన్ని మనం ఒప్పుకోవాలి. ఎందుకంటే మనం భగవంతునికి అపురూపమైన సంతానం. ఏవైతే తండ్రి క్వాలిటీస్ ఉన్నాయో అవన్నీ మనవే. వేరే వారి గుణాలు మనవి కావు. మనం మన పాత స్వభావ సంస్కారాలను మార్చుకోవడంలో కొద్దిగా గమనం పెట్టుకోవాలి.
మనం ఎప్పుడూ కూడా మన సంస్కారాలను, రిలేషన్షిప్స్ను న్యాచురల్గా సహజ స్వభావంగా చేసుకోవాలి. ఇదే మన బ్రాహ్మణ జీవితం. మన జీవన విధానం అలౌకికంగా ఉండాలి. ఒక్కొక్కసారి అనుకోకుండానే జరిగిపోయిన విషయాలు గుర్తుకొస్తూ ఉంటాయి. వాటి అనుభవాలు స్వాభావికంగా సహజంగా ఫీలింగ్ రూపంలో వచ్చేస్తాయి. వాటిని మనం ఆత్మిక రిలేషన్షిప్గా మార్చుకునే ప్రయత్నం చేయాలి. బాబా చెప్పిన గుణాలు, సంస్కారాలు మీ మైండ్ లోపలికి తీసుకుని వెళ్ళాలి. కానీ కొన్ని సమయాలలో కొన్ని సమాచారాలు మన మైండ్ని బ్లాంక్ చేసేవిగా ఉంటాయి. ఆ సమయంలో మన మనసు అనేది బ్లాంక్ అయిపోతుంది. మనం బ్లాంక్ చేసే విషయాలను వదిలివేయాలి. బాబా చెప్తుంటారు కదా, విషయాలు అనేటటువంటివి మీరు పట్టుకుంటే ఉంటాయి, వదిలేస్తే వదిలి వెళ్ళిపోతాయి. మీరు ఈ పురుషార్థ జీవితంలో పరిశీలించుకోవాలి, ఎటువంటి విషయాలు మీ మనసుని బ్లాంక్ చేస్తున్నాయి, వాటిని వదిలివేసే ప్రయత్నం చేయాలి. మనం వింటూ ఉంటాం, కొన్ని దేశాలలో ప్రజలందరూ కలిసిమెలిసి ఉంటారు, ఎంతో అన్యోన్యంగా కలిసిమెలిసి జీవిస్తూ ఉంటారు. వారి బేసిక్స్, వాళ్ళ ఫిలాసఫీ ఎలా ఉంటుందో మనం చూడాలి. పరస్పరం మనం ఆత్మిక సోదరి సోదరులం అనే ఆత్మిక ప్రేమ ఉండాలి.
ఈ అలౌకిక జీవితంలో మన హృదయం ఆత్మీయతతో నిండిపోవాలి. అప్పుడే ఈ బ్రాహ్మణ జీవితం సహజంగా, న్యాచురల్గా ముందుకు వెళ్తుంది. మన స్వభావం, సంబంధం, స్నేహము, కలయిక అన్నీ కూడా సత్యంగా ఉండాలి. ఏ విషయంలో కూడా ఆర్టిఫిషియల్గా ఉండకూడదు. మనస్ఫూర్తిగా స్నేహం కలిగి ఉండాలి. నెగిటివ్ను పూర్తిగా అవాయిడ్ చేయాలి. ఎప్పుడైతే మీరు నెగిటివ్కు అలవాటు పడతారో అప్పుడు పురుషార్థం తారుమారైపోతుంది. కనుక బాబా చెప్పే ఒక్కొక్క మహావాక్యం వెనుక ఉన్న రహస్యాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి. ఈ ప్రయత్నంలో బిజీగా ఉంటే నెగిటివ్ వచ్చేందుకు ఛాన్సే ఉండదు. ఆత్మిక స్నేహం, ఆత్మిక ప్రేమ, ఈ ఆత్మిక అలౌకిక సంతోషం అన్నీ కూడా మన హృదయంలో సంపూర్ణంగా ఉండాలి. ఇలా ఉండాలంటే బాబా చెప్పిన జ్ఞానం యొక్క లోతుల్లోకి వెళ్ళాలి. దాది ప్రకాష్ మణిజీ సదా చెప్తూ ఉండేవారు, అంతర్ముఖి సదా సుఖి. ఎవరైతే అంతర్ముఖత అనే గుహలో ఉంటూ ఈ జ్ఞానాన్ని అధ్యయనం చేస్తారో, యోగ తపస్య చేస్తూ ఉంటారో వారు ఆత్మిక స్నేహంలో మస్తు అయిపోతారు. వారి హృదయం ఆత్మిక ప్రేమతో నిండిపోతుంది.
ఈ విషయంలో సెల్ఫిష్గా, స్వార్థంగా అస్సలు ఉండకూడదు. బాబా ప్రతి బిడ్డ నాకు అల్లారు ముద్ద బిడ్డ అని చెప్తారు. ప్రతి ఒక్కరూ కూడా బాబాకు అమూల్యమైన వారే. హద్దులేని ప్రేమ కలిగిన బాబా మనందరినీ కూడా తన హృదయంలో ఇముడ్చుకుంటాను అని చెప్తారు. ఎప్పుడైతే మనం బేహద్దు ప్రేమ కలిగిన వారిగా తయారవుతామో దాదీలుగానే మన వ్యవహారాలు కూడా నడుస్తాయి. ఎందుకంటే యజ్ఞ ఆరంభం నుండి నేను చూస్తూనే వచ్చాను, మన దాదీలందరూ కూడా బేహద్దు ప్రేమ, హద్దులు లేని అనంతమైన ప్రేమ ఇవ్వడంలో నిమగ్నమై ఉండేవారు. ఆ అలౌకిక ప్రేమ, బేహద్దు ప్రేమయే యజ్ఞంలో ఎందరో సమర్పితం కావడానికి ఒక ప్రేరణ అయ్యింది. మనం మనపైన గమనం ఉంచుకుంటూ ఉండాలి. కొన్ని విషయాలలో జాగ్రత్తగా ఉండాలి. ఆత్మిక ఫీలింగ్స్ కలిగి ఉండాలి. మనం ప్రతి ఒక్కరికి హద్దులేని ప్రేమ ఇస్తూ ఉండాలి. మనం మాట్లాడే ప్రతి జ్ఞానం యొక్క మాట అందరి హృదయాలకి చేరాలి. ఎందుకంటే బాబాకు ప్రతి బిడ్డ స్పెషల్ చైల్డ్. మనదంతా ఒకే ఒక్క ఫ్యామిలీ. దీనికి ఎటువంటి లిమిటేషన్స్ లేవు. ఇది మా దేశం, ఇది మీ దేశం, ఇది మా భాష, మీ భాష, రంగు, రూపం, ఈ భిన్నతలు మనకి కాదు, మనకి సంబంధం లేదు.
అందరూ మన సోదర సోదరీలే. ఎప్పుడూ కూడా మన అంతర్మనస్సులో ఈ స్థితి కలిగి ఉండాలి. ఇదే మన జీవితం, ఇదే మన బ్రాహ్మణ జీవితానికి అందం. మరి బాబా మనల్ని అందరినీ ఎక్కడికి తీసుకువెళ్తున్నారనేది సదా గుర్తుంచుకోవాలి. గోల్డెన్ ఏజ్లోకి బాబా మనల్ని తీసుకువెళ్తున్నారు. కాబట్టి ఒక్క సెకండ్ కూడా నెగటివిటీకి అవకాశం ఇవ్వకూడదు. మన గోల్, గమ్యం ఇదే, ప్యూరిటీ. ఏ ధర్మంలో కూడా, ఏ మఠంలో కూడా ఇవ్వని స్పెషల్ ప్రిఫరెన్స్ ప్యూరిటీ. మన పితాశ్రీ బ్రహ్మబాబా కూడా ఈ ప్యూరిటీ, పవిత్రత విషయంలోనే అనేక పరిస్థితులను ఎదుర్కొన్నారు. కనుక మన లక్ష్యం, గమ్యం, గోల్ బాప్దాదా చెప్పిన పవిత్రత. మనకెప్పుడు కూడా పాజిటివ్ ఫీలింగ్స్ వస్తూ ఉండాలి. ఒకవేళ నెగిటివిటీ వచ్చింది అంటే అది మన ముఖంలో కనిపిస్తుంది. ముఖం యొక్క హావభావాలు మారిపోతూ ఉంటాయి, ఉదాసీనత వచ్చేస్తుంది, చిరునవ్వు ఉండదు. కనుక వీటన్నిటికీ దూరంగా ఉండాలంటే మనం ప్రేమపూర్వకమైన హృదయం కలిగి ఉండాలి. కొన్నిసార్లు నెగటివ్ వస్తుంది, జలసి, పోటీ, ఇటువంటి విషయాల్లోకి ఎప్పుడూ వెళ్ళకూడదు. ఏదైతే కొన్ని విషయాల్లో, ప్రోగ్రామ్స్లో జలసి, పోటీతత్వం, ఈర్ష్య, ఇవన్నీ ఏంటంటే అపవిత్రత యొక్క అంశాలు. మనం వీటి నుండి చాలా దూరంగా ఉండాలి.
బాప్దాదా ఏది వినిపిస్తారో అదే మన శ్వాస అవ్వాలి, అదే మన జీవన విధానం అవ్వాలి. మన యొక్క గుణాలనేవి అన్లిమిటెడ్గా లవ్లీగా ఉండాలి. ఎప్పుడైతే మన గుణాలు, స్వభావాలు, సంస్కారాలు లవ్లీగా ఉంటాయో అప్పుడే మనం బాబా ప్రేమలో లవ్లీనమైపోతాం. బాప్దాదా పిల్లల్ని కలుసుకోవడానికి వచ్చినప్పుడు బాబా అడుగుతారు, మీరు లవ్లీ పిల్లల, లవ్లీన్ పిల్లల? బాబా ప్రేమిస్తారు, కానీ ఆ ప్రేమను మనం నిలుపుకునే పిల్లలుగా ఉండాలి. నేను యజ్ఞంలో ప్రత్యక్షంగా అనుభవం చేశాను. ఇది మమ్మా బాబాల సమయంలోని అంశం. ఎప్పుడు మమ్మ బాబా కూడా ఎవ్వరిలోని కూడా బలహీనతలు చూసినా వారిని ప్రేమతో పరివర్తన చేసేవారు. బాబా మమ్మ ప్రతి ఒక్క యజ్ఞవత్సల్ని గోల్డెన్ ఏజ్లోనే చూసేవారు. ఏవైతే పిల్లల్లో, సోదర సోదరుల్లో బలహీనతలు కనిపిస్తాయో, లోపాలు కనిపిస్తాయో, బాబా మమ్మలు వాటిని ఎక్కువగా చింతన చేసేవారు కాదు. ఎందుకంటే అవి టెంపరరీ సంస్కారాలు అని ప్రియమైన బాబాకు మమ్మకు తెలుసు. మనం మన పురుషార్థ జీవితంలో కూడా ఇదే సూత్రాన్ని అనుసరించాలి. బాబా యొక్క యజ్ఞ కార్యాన్ని ముందుకు తీసుకువెళ్ళడంలో మనం సంపూర్ణ మద్దతు ఇవ్వాలి.
ఎవరిలోనైనా లోపాలు కనిపించినప్పుడు వాటిని మీరు వర్ణిస్తూ వ్యాపింపచేస్తూ ఉన్నారంటే త్వరలోనే అవి మీలో కూడా స్థానాన్ని పొందేస్తాయి. మమ్మ బాబాలు ఏం చేశారో అది కూడా మనం చేయాలి. ప్రతి ఒక్కరిలో కూడా గోల్డెన్ ఏజ్ సంస్కారాలని చూడాలి. ఎందుకంటే అవి ఒరిజినల్ సంస్కారాలు, బాబా యొక్క సంస్కారాలు. మనం ఎప్పుడైతే హృదయాన్ని ప్రేమతో నింపుకుంటామో అప్పుడు బాబా చెప్పే శ్రీమతం, నియమాలు, సూచనలు అన్నీ కూడా సహజమైపోతాయి, సింపుల్ అయిపోతాయి. మనం అప్పుడప్పుడు చిన్న చిన్న లక్ష్యాలు పెట్టుకుంటూ ఉండాలి. ఈ పురుషార్థ మార్గంలో ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన పరిస్థితులు, విఘ్నాలు ఎదురవుతూ ఉంటాయి. కనుక మన ఆంతరికంగా హృదయం స్వచ్ఛంగా ప్రేమతో నిండినప్పుడు అది ఇతరులకి కూడా మద్దతు ఇస్తుంది, సహాయం చేస్తుంది. బాబా ఎప్పుడు కూడా పిల్లల్ని ముందుంచేవారు, ముందు పిల్లలు అని అనేవారు. వాళ్ళు ఎటువంటి వాళ్ళు అయినప్పటికీ కూడా బాబా చాలా గౌరవాన్ని, ప్రేమను ఇచ్చేవారు. మమ్మ బాబాలు ఎటువంటి హద్దుభావాల్ని, తారతమ్యాలని పిల్లల విషయంలో చూపించటం ఎప్పుడూ చూడలేదు. వాళ్ళు ఎలా వ్యవహరించినప్పటికీ బాబా మరియు మమ్మలు వారిని ప్రేమ దృష్టితో చూసి పరివర్తన చేసేవారు. బాబా మరియు మమ్మల యొక్క పరివర్తన, శిక్షణ యొక్క శైలి, ఆ విధానం చాలా అలౌకికంగా ఉండేది.
కాబట్టి మనం కూడా మన కెపాసిటీని, మన యొక్క హృదయాన్ని బాబా ఇచ్చిన ప్రేమతో పూర్తి పూర్తిగా నింపుకోవాలి. ఎప్పుడు కూడా ఎదుటివారిని గౌరవించాలి. వారి నడవడికలను, వ్యక్తిత్వాన్ని మనసులో ఉంచుకోకూడదు. బాబాకు ఈ యజ్ఞంలో వచ్చే విఘ్నాలు, పరిస్థితులు ముందే తెలుసు కాబట్టి మనకి ఒక ఈక్వేషన్ ఇచ్చారు, ఫాలో ఫాదర్, ఫాలో మదర్. కాబట్టి మనం ఈ అలౌకిక సూత్రాన్ని అనుసరించాలి. నేను ఎప్పుడూ కూడా ఇదే గమనిస్తూ ఉండేవాడిని. బాబా మైండు చాలా పీస్ఫుల్గా ఉండేది. బాబా ఎప్పుడూ కూడా తన మీద తను చాలా గమనం పెట్టేవారు. జత జతలో దాంతోపాటు పిల్లల యొక్క లోపాలపైన కూడా, బలహీనతలపైన కూడా గమనం ఉంచేవారు. అరే, ఈ బిడ్డను ఎలాగైనా పరివర్తన చేయాలి, వీళ్ళ జీవితాన్ని సంస్కరించాలి అనే చింత సాకార బాబాలో నేను చాలా ఎక్కువగా చూశాను. ఒక్కొక్కసారి నేను చాలా ఆశ్చర్యపోయేవాడిని. బాబా ఇలా ఉండేవారు, అలా ఆలోచించేవారు. ఇది నా సౌభాగ్యం. సాకారమమ్మ బాబాలను ఈ కళ్ళతో చూసి వాళ్ళని అనుసరించడానికి డ్రామా నాకు చక్కటి అవకాశాన్ని ఇచ్చింది. బాబా యొక్క అనుభవం ద్వారా, మమ్మ యొక్క అనుభవం ద్వారా నాకు ఇదే గుర్తుకొస్తూ ఉంటుంది. ఏ కష్టం వచ్చినా సరే శాంతిగా ఉండాలి, అలజడిలోకి అస్సలు రాకూడదు. దీనికోసం బాబా యొక్క జ్ఞాన మహావాక్యాలు చాలా ఉన్నాయి. ప్రతిరోజు కూడా బాబా మనకి ఫ్రెష్ ఫుడ్తో మన బుద్ధి జోలి నింపుతూ ఉంటారు.
నేను సాకార బాబాను ఎప్పుడు చూసినా ప్రతిరోజు కూడా బాబా నాకు కొత్తగా కనిపించేవారు. భగవంతుడు చాలా అందమైన వారు, సుందరమైన వారు, చాలా తెలివైన వారు కూడా, ప్రేమపూర్వకంగా ఉండేవారు. ఇదే విధంగా మన జీవితం కూడా కావాలి. మన స్థితి నేచురల్గా, ప్రియంగా, సత్యంగా ఉంచుకోవాలి. స్థితిని శ్రేష్టంగా ఉంచుకోవటమే శ్రేష్ఠ పురుషార్థం అని గుర్తుపెట్టుకోవాలి. నేనైతే ఎప్పుడు కూడా ఇదే ఆలోచిస్తూ ఉండేవాడిని. ఎటువంటి పరిస్థితి వచ్చినా, ఎవరు ఏ రూపంలో మన ముందుకు వచ్చినా మన స్థితిని సత్యంగా, ప్రియంగా, బాబాకు ప్రేమపూర్వకంగా ఉంచుకోవాలి అనేది. ఎందుకంటే మన జీవితం సాధారణమైన జీవితం కాదు, చాలా చాలా విలువైన జీవితం. జ్ఞాన గుహ్యతల్లోకి వెళ్ళినప్పుడు కలిగే అనుభవాలు మన తోటి వారికి చాలా ఉపయోగపడతాయి. ఆ అనుభవం యొక్క రసం మిగతా వాళ్ళని కూడా బాబా ప్రేమకు దగ్గర చేస్తుంది. కాబట్టి హృదయాన్ని ప్రేమతో నించు నింపుకోవాలి మరియు నిశ్చయబుద్ధి కలిగి ఉండాలి. ఇదే బాబాకు సమీపంగా చేస్తుంది మనల్ని. అచ్చా, ఓం శాంతి.
तुम्हारे साथ का अनुभव बड़ा निराला है। तुम्हारे साथ का अनुभव बड़ा निराला है। मिले न स्वर्ग में वो सुख लुटाने वाला है। तुम्हारे साथ का अनुभव बड़ा।